ఏఐటీయూసీ అధ్యక్షులు సీతారామయ్య మెడికల్ అన్ఫిట్ విషయంలో డబ్బులు తీసుకుని పని చేయలేదని, ఇనుముల రాజమౌళి చేసిన దాంట్లో నిజం లేదని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, ఆజీవన్ కార్యదర్శి ఆరేలి పోషం ఖండించారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఇనుముల రాజమౌళి తమ అధ్యక్షునిపై చేసిన ఆరోపణలపై సీతారామయ్య అడిగి నిజాలు తెలుసుకోవడం జరిగిందని తెలిపారు. ఇనుముల రాజమౌళి అనే వ్యక్తి ముందుగా మరో వ్యక్తితో మెడికల్ అన్ఫిట్ చేయించుకోవడానికి వెళ్లారని, అది ఫిట్ ఫర్ జాబ్ అని వచ్చిన పిదప సీతారామయ్య సంప్రదించడంతో తాను ప్రజానాట్య మండలి సభ్యుడు కావడంతో సరే తమకున్న పలుకుబడితో పని చేయించవచ్చన్న నమ్మకంతో రాజమౌళికి భరోసా ఇవ్వడం జరిగిందని, కానీ ఆ పని కాకపోవడంతో మంచి చేద్దామన్న సీతారామయ్య ఆరోపణలు ఎదుర్కోవలసి వచ్చిందని తెలిపారు. ఈ విషయంలో తనకు ఏదైనా అన్యాయం జరిగిందని అనిపిస్తే ఏఐటీయూసీ నాయకులతో మంచి సంబంధాలు ఉన్న రాజమౌళి తమను సంప్రదించి ఉంటే బాగుండేదని, కానీ అనవసరం ప్రెస్ మీట్లు పెట్టి ఏఐటీయూసీ నాయకుడిని బదనాం చేయాలని చూడడం సరైంది కాదన్నారు. ఆరెల్లి పోసం మాట్లాడుతూ సింగరేణి రిటైర్డ్ కార్మికులకు మళ్లీ సిపిఆర్ఎంఎస్ కట్టుకునే సమయం వచ్చిందని, ఈ నెల నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు సిపిఆర్ఎంఎస్ కు సంబంధించిన డబ్బులు కట్టుకుని ఎనిమిది లక్షల వరకు ఉచిత హాస్పిటల్ ట్రీట్మెంట్ పొందాలని కోరారు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో రిటైర్డ్ అయిన కార్మికులకు లాభాల వాటా కూడా ఈ రోజు నుంచి పడుతుందని తెలిపారు. కార్మికులు తమ ఖాతాలను చెక్ చేసుకోవాలని కోరారు.
సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారి మీద మెడికల్ అన్ఫిట్ విషయంలో డబ్బులు తీసుకొని పని చేయలేదు, మోసం చేశాడని ఒక ఆరోపణ వచ్చింది. ఇనుముల రాజమౌళి ప్రజానాట్య మండలి కార్యదర్శిగా పాటలు పాడుతూ సింగరేణిలో పార్టీలో పనిచేశాడు. రాష్ట్ర స్థాయి నాయకుల మీద ఒక అసంబద్ధమైన, అనవసరమైన, అవాస్తవమైన ఆరోపణ చేయటం అనేది జరిగింది. ఈ విషయంలో ఈ వార్త గురించి మేము కూడా మా అధ్యక్షునితో సంప్రదించి వివరాలు తెలుసుకోవడం జరిగింది. సీతారామయ్య గారు చెప్పిన వివరణ ప్రకారం ఆయన మెడికల్ ఫిట్ గురించి ఎవరినో సంప్రదిస్తే అది ఫెయిల్ అయిన తర్వాత ఫిట్ ఫర్ సేమ్ జాబ్ అని వచ్చిన తర్వాత మాత్రమే వచ్చి సీతారామయ్య గారిని కలవటం అనేది జరిగిందని తెలిసిన విషయం. అప్పుడు సరే, ప్రజానాట్య మండలి గాయకుడు, కార్యకర్త, సిపిఐ సభ్యుడు, మరి తప్పనిసరిగా మన స్థాయిలో మనకున్న పరిచయాలను బట్టి, మనకున్న పలుకుడు పరపతిని బట్టి మనం మాట్లాడదాం, చేపిద్దామని చెప్పి ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. రాను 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 ఆయనకు సమయం కూడా లేకుండా అయింది, ఆ పని కూడా కాకుండా అయింది. అయితే ఇక్కడ సీతారామయ్య గారు చెప్పింది ఏమిటంటే, ప్రమాణ పూర్తిగా నేను మాత్రం డబ్బులు తీసుకోలేదు, మన కార్యకర్త దగ్గర నేను డబ్బులు తీసుకొని పనిచేయటం అనేది జరగదు, ఇది ఖచ్చితంగా నా మీద వేసినటువంటి ఒక బదనామని చెప్పి వారు చెప్పడం అనేది జరిగింది. ఒక పాపులర్ లీడర్గా ఉన్నటువంటి సీతారామయ్య గారు, ఆయన మీద ఇటువంటి ఒక చిన్న ఆరోపణ ఈ నలభై ఏళ్లలో నాకు తెలిసి అయితే ఎప్పుడూ ఇంత బహిరంగంగా రాలేదు. ఇతను స్వయంగా తానే పార్టీతో, ప్రజానాట్యమండలితో ఇతరత్ర ఎలాంటి సంబంధాలు పెట్టుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టకుండా అంతర్గతంగా మాట్లాడుకునేది ఉండే, ఈ సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసేది ఉండే. చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఆఖరుగా ఇనుముల రాజమౌళి దగ్గర సీతారామయ్య గారు డబ్బులు తీసుకున్నది అసంబద్ధం, అబద్ధం. ఒకవేళ అదేమైనా ఉంటే రుజువు పరిస్తే బాగుంటుంది. కానీ రచ్చకెక్కి ఒక పాపులర్ లీడర్ని, ఏఐటీసీ నాయకుడిని బదనాం చేయటం అనేది సరైనది కాదు. అది ఏమైనా ఉంటే నలుగురిలో మాట్లాడి దాన్ని పరిష్కారం చేసుకుంటే బాగుండేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
సింగరేణి రిటైర్మెంట్ అయిన కార్మికులకు మళ్ళా సిపిఆర్ఎంఎస్ టైం వచ్చింది. ఈ నెల నుండి మార్చి ముప్పై ఒకటి దాకా వాళ్ళకు సంబంధించినటువంటి డబ్బులు కట్టినట్టయితే రిటైర్డ్ అయిన కార్మికులకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఎనిమిది లక్షల రూపాయలు ట్రీట్మెంట్కి ఇచ్చే ఆ స్కీము మళ్ళీ యాజమాన్యం పెట్టింది. మార్చి ముప్పై ఒకటి లోపు వాళ్ళందరూ కూడా రిటైర్డ్ కార్మికులు ఎవరెవరైతే సిపిఆర్ఎంఎస్ లేరో వాళ్ళందరూ కూడా కట్టుకునే అవకాశం కట్టుకోమని తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా రిటైర్డ్ అయిన కార్మికులకు అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రిటైర్డ్ అయిన కార్మికులకు లాభాల వాటా పడలేదు. ఈరోజు లాభాల వాటా డబ్బులు కూడా పడతా ఉన్నాయి. అందరూ కూడా వాళ్ళ ఖాతాలలో చూసుకోవచ్చు.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు Uppileti Tirupati, Sheikh Azeem, V Suman, R Mahesh, V Kiran, K Rajesh, Erravalli Rajaiah, Bandi Satish, Janagama Jagadishwar, Palle Lingaiah తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా.
ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Airav Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.